అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి కదా కుటుంబంలో. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కసారి అవి డబ్బు సమస్యలైనా, సంతానపరమైనటువంటి సమస్యలైనా, పిల్లలకి చదువు సరిగ్గా రాకపోయినా, లేకపోతే మన దగ్గర నుంచి డబ్బులు ఎవరైనా తీసుకుంటే వాళ్ళు మనకి తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఇలా రకరకాల సమస్యలు, విపరీతమైన పేదరికంతో ఉన్నా, సమయానికి మనకి డబ్బు అందకపోయినా, డబ్బు సమస్యలు చుట్టుముట్టినా, కుటుంబంలో కలహాలు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు. ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పూజ చేసే కంటే అన్ని సమస్యలను తీర్చే ఒక అద్భుతమైన పూజే ఈ సంకటహర చతుర్థి పూజ. మరి రేపు జూలై పద్నాలుగో తేదీన సంకటహర చతుర్థి పూజ ఉంది. ఈ ఒక్క పూజ చేస్తే చాలు కోటి జన్మల పుణ్యం అన్నమాట. అయితే ఈ సంకటహర చతుర్థి పూజ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే, సంకటహర చతుర్థి పూజని మనం ఒక్కరోజు కాదు చేసేది, ప్రతీ నెలలో వచ్చే సంకటహర చతుర్థి నాడు పూజ చేసుకోవాలి. అంటే మనకి పన్నెండు నెలలకి పన్నెండు సంకటహర చతుర్థులు వస్తాయి. అంటే పదకొండు నెలల పాటు నిరాటంకంగా సంకటహర చతుర్థి పూజ చేయాలి. మధ్యలో ఏదైనా ఇబ్బందుల వల్ల ఒకటి రెండు నెలలు కుదరకపోయినప్పటికీ కూడా ఆ సంఖ్యని మాత్రం కంటిన్యూ చేయాలన్నమాట. దానివల్ల ఎటువంటి దోషము ఉండదు. అయితే ఈ సంకటహర చతుర్థి పూజకి మనం ముఖ్యంగా ఏం తెచ్చుకోవాలి? తమలపాకులు, వక్కలు, ఎర్రటి గుడ్డ, తర్వాత రెండు ఎండు ఖర్జూరాలు, ఒక పదకొండు రూపాయల దక్షిణతో పాటుగా గరిక తెచ్చుకోండి. ఇరవై ఒక్క గరిక పరకలు ఉంటే మరీ మంచిది. కనీసం అయితే రెండు నాలుగు గరిక పరకలైనా ఉండాలి. గరిక, తర్వాత ఎర్ర మందార పువ్వులు, లేకపోతే ఎర్ర గన్నేరు పువ్వులు అంటే ఎర్రటి పుష్పాలు, లేకపోతే తర్వాత ఎర్ర జిల్లేడు పువ్వులు, జిల్లేడు పువ్వులు కూడా దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆ రోజు ఎవరైతే సంకటహర చతుర్థి పూజ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుని గుమ్మానికి పసుపు కూడా రాసి, ఏ ఆడవాళ్ళైతే సంకటహర చతుర్థి పూజ చేసుకుంటున్నారో వాళ్ళు తలారా స్నానం చేసి చక్కగా చేతి నిండా గాజులు, కాళ్ళకి పసుపు, ముఖాన బొట్టు పెట్టుకొని ఎవరైనా చేయొచ్చు ఈ సంకటహర చతుర్థి. పూర్వ సువాసనలు చేయొచ్చు, సువాసనలు కూడా చేయొచ్చు. అలాగా చక్కగా లేచి అప్పుడు పూజా గదిలో ఉన్నటువంటి ఆ సంకటహర చతుర్థి గణపతి చిత్రపటాన్ని ఎదురుగుండగా పెట్టుకోండి. గణపతి చిత్రపటం కనుక లేకపోతే పసుపుతో గణపతిని చేసుకోవచ్చు. పసుపుతో గణపతిని చేసుకుని చక్కగా గణపతికి ఎదురుగుండగా రెండు దీపారాధనలు చెయ్యండి. ఆవు నేతితో కానీ లేకపోతే కొబ్బరి నూనెతో కానీ. అలా చేస్తే గనక ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయోజనాలు ఉంటాయి. పుత్ర సంతాన ప్రాప్తి, రాజ్య ప్రాప్తి, కుజ దోష నివారణ, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ వ్యాపార సమస్యలు, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీరు ఆ దీపారాధన చేసి ఆ సంకల్పించుకుంటే చాలు, అవన్నీ తీసేస్తాడు మన గణపతి స్వామి. ఆయనకి వెంటనే నమస్కారం చేసుకుని మీరు ఆ దీపారాధన చేసుకుని, దీపారాధనకు కూడా అక్షతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకుని అప్పుడు మీరు ఈ వ్రతాన్ని ఆరంభించాలి. ఎలాగా? స్వామివారికి మీరు దీపారాధన చేశాక షోడశ ఉపచారాలు చేస్తారు కదా, ఆవాహనము, ఆసనము అన్నీ సమర్పిస్తారు, ధూప దీప నైవేద్యాలతో సహా. ఆ సమర్పించినప్పుడు మీరు గణపతి యొక్క స్తోత్రం చదవాలి. గణపతి స్తోత్రం రాకపోతే సంకటనాశన గణేశ స్తోత్రం అదైనా చదువుకోండి. అది కూడా రాకపోతే పదహారు షోడశాక్షర నామావళి ఉంటుంది కదా, సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః అని, అది మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అది చదువుకుంటూ పూజ చేయండి. మాకు అది కూడా నోరు తిరగదండి అంటే ఓం గం గణపతయే నమః అన్న నామాన్ని చదువుకుంటూ మీరు పూజ అంతా చేసుకోండి. గరిక వేస్తారో, మందార పూలు వేసుకుంటారో, అక్షతలతో చేస్తారో, లేకపోతే జిల్లేడు పువ్వులో మీ ఇష్టం. అలా చేస్తూ పూజ అంతా పూర్తి చేసేసుకోండి. గణపతికి కూడా మంచి ధూపం కూడా వేయండి. ధూపదీప నైవేద్యాలన్నీ అయిపోయాక మీరేం చేస్తారు, మీరు ఇందాక సిద్ధం చేసుకున్నటువంటి ఎర్రటి గుడ్డ ఉంది కదా, కొత్తది, నాలుగు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టున్నది, మధ్యలో స్వస్తిక్ గుర్తు కూడా వేసి ఉన్నటువంటి మా ఆ ఎర్రటి గుడ్డలో మూడు గుప్పెళ్ళతోటి బియ్యం వేయండి. మూడు గుప్పెళ్ళతోటి బియ్యం వేసి, అలాగే రెండు తమలపాకులు, రెండు వక్కలు, పదకొండు రూపాయల దక్షిణ, రెండు ఎండు ఖర్జూరాలు కూడా దాంట్లో వేసి దాన్ని మూడు ముళ్ళు వేసేయండి. నాలుగు కొసలు పట్టుకొని మూడు ముళ్ళు వేసేసాక ఏం చేస్తారంటే చక్కగా ఈ మూటని గణపతి యొక్క ఇప్పుడు పూజ చేసాం కదా గణపతి దగ్గర పెట్టండి తలుచుకుని. మీరు ఇంకొక విషయం మర్చిపోకూడదు. ఈ మూట కడుతున్నప్పుడు మీ మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, కోరికలు అన్నీ తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రం మీద మూడు గుప్పిళ్ళ బియ్యం పొయ్యాలన్నమాట. మీరు చేస్తున్న ప్రతీది చెయ్యాలన్నమాట. గణపతిని తలుచుకుంటూ కట్టాలి ముడుపుని. ఈ ముడుపుకి చాలా శక్తి ఉంటుంది. ఇదంతా కూడా వినాయకుని యొక్క చిత్రపటం ముందో లేకపోతే పసుపు వినాయకుడి ముందో జరగాలి ఖచ్చితంగా. అలా చేస్తూనే మీరు అలా పెట్టారనుకోండి, విపరీతమైన డబ్బు సమస్యలు, అలాగే కటిక పేదరికం ఇవన్నీ పోతాయి. అలా పోయేలా చేస్తుంది మీరు వేసినటువంటి గరిక. అలాగే ఇరవై ఒక్క యాలకులను గనక పసుపు దారానికి కట్టి ఆ గణపతి యొక్క చిత్రపటానికో మీరు చేసినటువంటి పసుపు గణపతికో వేశారు అంటే మీకు అఖండమైనటువంటి ఆదాయం కలుగుతుంది. మీకు ఉన్నటువంటి క్లేశాలన్నీ పోతాయి. అలాగే అరటి పళ్ళు నివేదన చెయ్యండి. కొబ్బరికాయను కూడా కొట్టండి. వినాయకుడికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కొబ్బరికాయలో బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టండి. ఇప్పుడు ఈ ముడుపుకి కూడా ధూపాన్ని, దీపాన్ని, నైవేద్యాన్ని కూడా సమర్పించండి. సమర్పించాక రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్నాక సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంకాలం ఆరు దాటాక మళ్ళీ స్నానం చేయాలి. తలకి స్నానం చేయక్కర్లేదు. ఒంటి మీద చేస్తే సరిపోతుంది. పూజ గదిలో ఒక దీపారాధన వెలిగించుకోండి. దీపారాధన గణపతికి నమస్కారం చేసుకోండి. కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆవు నేతితో కానీ. కొబ్బరి నూనె అయితే చాలా శ్రేష్టం. ఇప్పుడు పొంగలిని తయారు చేసుకోండి. ఇప్పుడు ముడుపు కట్టిన బియ్యంతో పొంగల్ని తయారు చేసేయండి. ఆ పొంగల్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి అందరూ ప్రసాదంగా స్వీకరించాలన్నమాట. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు గణపతిని పూజిస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి, మన కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పి మనకి శాస్త్రవచనం, పండితులు కూడా అదే చెప్తారు. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. మంచం మీద కూర్చోవడం కానీ, మంచం మీద పడుకోవడం కానీ చేయకూడదు. అసలు మధ్యాహ్న నిద్ర నిషేధం అన్నమాట. సాయంకాలం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత చంద్రుణ్ణి చూడాలి. మీరు చంద్రుణ్ణి చూసి అప్పుడు మీరు ఈ ప్రసాదాన్ని తీసుకోవాలన్నమాట. అప్పుడు మీరు ఉపవాసాన్ని విరమిస్తారు. ఈ వ్రతాన్ని చెయ్యలేకపోతే గనక గణపతి ఆలయానికి వెళ్ళండి. గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరికమాల సమర్పించండి. గరికమాల సమర్పించి అక్కడ కూర్చుని సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదువుకోండి. లేకపోతే గం గణపతియే నమః అన్న మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. ఎట్టి పరిస్థితులలోనూ గణపతికి తులసి దళాలతో అర్చించకూడదన్నమాట. దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలి? సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తూ చంద్రుడికి పాలతో అర్ఘ్యం సమర్పించాలి. అప్పుడు అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. అలాగే గోమాతను పూజించడం, గోమాతకు ప్రదక్షిణాలు చేయడం, గోమాతకు కాస్త ఏదైనా ఆహారం తినిపించడం, ఇలాంటివి గనక చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు గనక గణపతి ఆలయానికి వెళ్తే పదకొండు ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయండి.